విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం జిపిఎంసి 61వ వార్డు గొల్ల వీధిలో శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణాష్టమి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కృష్ణాష్టమికి 3 రోజులు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఉట్లు సంబరాలు, అన్న సమారాధన నిర్వహిస్తామని ఆలయం కమిటివారు తెలియచేశారు. జీవీఎంసీ 70వ వార్డు కార్పొరేటర్ ఊరుకుటీచందు కుటుంబ సభ్యులతో పాల్గొనడం జరిగింది. ఈ కుటుంబ సభ్యులకు శ్రీకృష్ణ భగవానుని విశేషంగా పూజలు జరిపించారు ఆలయ పూజారి. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం జిపిఎంసి 61వ వార్డు గొల్ల వీధిలో శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణాష్టమి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కృష్ణాష్టమికి 3 రోజులు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఉట్లు సంబరాలు, అన్న సమారాధన నిర్వహిస్తామని ఆలయం కమిటివారు తెలియచేశారు. జీవీఎంసీ 70వ వార్డు కార్పొరేటర్ ఊరుకుటీచందు కుటుంబ సభ్యులతో పాల్గొనడం జరిగింది. ఈ కుటుంబ సభ్యులకు శ్రీకృష్ణ భగవానుని విశేషంగా పూజలు జరిపించారు ఆలయ పూజారి.